ఇది ఇలా ఉంది కదా, ఇది గుంటూరు దోశ అండి. ఓ కింద పడిపోయింది. హలో అండి, నేను Noorjahan. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు harvest చేద్దామండి. harvest చేస్తూ మీకు ఈరోజు ఏమేం పండ్లు కూరగాయలు కోస్తున్నానో చూపిస్తాను. దోసకాయలు దోసకాయలు మాకు మొక్కలు పెరుగుతున్నాయి కానీ కాయలుగా మారటం లేదని ఎంతోమంది చెప్తుంటారు. ఇక్కడ చూడండి ఎన్ని కాయలు కాసినాయి. అక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇంకా అటు సైడు అటు సైడు బయటికి వేసేసాను, ఆ బయట అంత ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇది కోసేయచ్చు, పట్టుకుంటే రావట్లేదు. ఇది ఏంటంటే గట్టిగా ఉంది, ముళ్ళు గుచ్చుకున్నాయండి. ఈ గులాబీ ముళ్ళు దాంట్లో గుచ్చుకొని దాంట్లో కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఒకసారి మీకు పండ్లు ఏమేమి కూరగాయలు ఉన్నాయన్నీ ఒకసారి చూపించి harvest చేస్తానండి. అన్నీ కోసి చూపిస్తాను, ఎందుకంటే ఈరోజు ఎవరు హెల్ప్ లేరనమాట. సైజు చూసారా, నెక్స్ట్ సైజు పెద్ద సైజు కోసేసాము, నెక్స్ట్ అంతా చిన్న సైజు. ఈ కాయలన్నీ కోసేస్తే మళ్ళీ పూత పిందె బాగుపడిద్దండి. ప్రస్తుతానికి ఎక్కడ కోసి ఎక్కడే పెట్టేసేస్తాను. అన్నీ కోసేసేయచ్చు. ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడ అక్కడ ఒకటి ఉంది, ఆ పైన ఒకటి ఉంది, కనిపిస్తుందా? అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా మూడు ఉన్నాయి, మూడు నాలుగు ఐదు చెట్టులు ఉన్నాయి, ఐదు ఇక్కడ ఒక నాలుగు, తొమ్మిది కాయలండి. తొమ్మిది కాయలు కోసేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు చూసారా, కాయలన్నీ అయిపోయిన తర్వాత వాటర్ యాపిల్ ఇప్పుడు పూతొచ్చింది ఈ చెట్టుకి. ఇది డార్క్ రెడ్ అని ఇచ్చారండి, చూడాలి. అయితే ఇవి పూత రాలిపోవచ్చు, నిలబడకపోవచ్చు. ఇవి అలా పూత వచ్చింది ఒక సైడ్కి. ఈవినింగ్ చాలా ఎండగా ఉంది, ఇక వర్షం పడేటట్టుంది, అందుకే నేను గబగబా పైకి వచ్చాను. ఇక్కడ చూసారా, ఈ కొమ్మకి జామకాయ నిన్న వర్షానికి గాలికి రాలి పడిపోయింది, తర్వాత కొమ్మ కూడా ఇరిగిపోయింది. ఇదిగోండి కొమ్మ జస్ట్ అలా కట్టి పెట్టాను. దీనికి కొంచెం రెండు కొమ్మలు కలిపి గట్టిగా తాడు చుట్టేయాలి, సెట్ అయ్యిద్ది. కొమ్మ అయితే బాగానే ఉంది, వాడిపోలేదు. ఆ కొమ్మ వంగిపోయినప్పుడే లేపి కట్టాల్సింది నేను, అలా వదిలేసేసరికి కాయ చూడండి ఎంత పెద్ద కాయ.
ఎంత సైజు ఉందో చూసారా, రాలిపోయింది. ఇక్కడ చూడండి, కింద పడేసరికి దెబ్బ తగిలింది, రెడ్ కాయ మెత్తబడిపోయింది. ఈ కొమ్మ నేను అలా వంగిపోయి ఉంది, సరే వంగితే పర్లేదులే అనుకున్నాను. గాలి వానకి అది రాలి పడిపోయి కొమ్మ కూడా ఇరిగిపోయింది. పెద్ద సైజ్ అండి ఇది. కిలో జామ్ అని చెప్పాను కదా, ఇప్పటికీ చాలా కాయలే కోసాము. ఇప్పుడు మళ్ళీ ఇక పూత పిందె మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పిందెలు ఆ పైన అంత ఉన్నాయి. ఓ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, కింద పిందెలు బాగానే వస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ నిమ్మకాయలు ఇక్కడ పెడదాం. ఈ గుత్తి చూసారు, ఇంతకుముందు చూపించాను. ఈ గుత్తి సింగిల్ కాయ ఉన్నాయి, బాగా పెరుగుతున్నాయి. అటు సైడ్ కూడా ఉన్నాయి. మీకు ఇంకొకటి చూపిస్తాను. పంపర పనస. మరి ఇవి ఎలా నిలబడతాయో ఏంటో మరి. ఇదిగోండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారు ఒకే గుత్తికి. ప్రతి కాయ పెరుగుతుంది మరి. అదిగోండి ఎన్ని ఉండొచ్చు, మూడు నాలుగు ఐదు ఆరు, ఒకటి రాలి పడింది ఇప్పుడే. ఇవైతే ఈ ఆరు కాయలు పెరుగుతున్నాయండి. అంతంత పెద్ద సైజు అవుతాయి కదా, ఇట్లా ఆరు కాయలు ఎలా పెరుగుతాయా, తీసేద్దామా అనుకుంటున్నా కానీ తీయబుద్ధి వేయట్లేదు, అలా వదిలేసాను. చూద్దాం. అటు సైడు సింగిల్ సింగిల్ పడ్డాయి, పెద్ద కాయలు అవుతున్నాయండి, బయటకు ఉన్నాయి అవి. ఇటు సైడ్ అంతా నిమ్మకాయలు కూడా చాలా పెద్ద సైజు నిమ్మకాయలు. ఈ ఒక్క దోసకాయ అయితే కొయ్యొచ్చు, ఎల్లో కలర్ అవుతుంది ఇది. అవి అయితే ఉంచేసేయాలి. ఈ పూలైతే పింక్ కలర్ ఎంత బాగా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయో. ఇక దానిమ్మ పూత మొదలైంది. కాయలన్నీ కోసేసాము కదా, ఇంకా అక్కడక్కడ ఒకటి అరా ఉన్నాయి, అవన్నీ కోసేస్తే ఇక పూత స్టార్ట్ అయిపోయింది. బొప్పాయి బొప్పాయి అదిగోండి పండిపోయింది. కొంచెం జూమ్ చేసి చూపిస్తా మీకు. రెండు మూడు కాయలు పండిని, పైకి వెళ్ళి కోస్తాను. సపోటాలు చూసారా, అవన్నీ పండిపోయినాయి. అది చిన్న సైజు అయిపోయి కొయ్యట్లేదు, అవి అలా ఉండిపోయినాయి. అవి ఇప్పుడన్నా కోసేసేయాలి. అదిగోండి ఆ చిన్న సైజు అంతా కోసేసేయాలి. చెట్టు నిండా ఉన్నాయి, కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఆ పైన అక్కడ అదంతా అవన్నీ కోసేసేయాలండి. అందిన వరకు కోస్తాను.
దానిమ్మ అయితే కోసేసాము. ఇక అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. ఒకసారి మీకు గార్డెన్ అంతా చూపించి harvest చేస్తానండి. ఇక్కడ కాకరకాయలు, పోయిన harvest లో రెండే కాకరకాయలు కోసాను కదా, ఇగోండి. ఈరోజు బాగానే ఉన్నట్టున్నాయి. ఇగోండి అటు సైడ్ కూడా ఉన్నాయి. ఓకే, గోడ మీద కూడా కాస్తున్నాయి. అటు కొమ్మలు వెళ్ళిపోయినాయి కదా. వన్ వీక్లోనే ఎన్ని కాయలు వచ్చేసినాయో చూడండి. ఆ పిందె చిన్న చిన్న పిందె ఉన్నవన్నీ పెద్దగా అయిపోయినాయి. ఇవన్నీ కోసేసేయచ్చు. ఇక్కడ పెడదాం. నెక్స్ట్ పైన దొండకాయలు ఉన్నాయి, దొండకాయలు కొయ్యాలి. seeds కొంచెం కాయ చూసారు, గ్రీన్ లైట్ గ్రీన్లో ఎంత పెద్ద సైజు కాయ ఇది. అది ఇంకొక టూ డేస్లో కోసేసేయచ్చు. కోసి ఎండబెట్టుకోవాలి విత్తనాలు కడిగి. బీర, ఇవి గుత్తి బీర, గుత్తి బీర ఇవి సింగిల్ సింగిలే కాస్తున్నాయి. ఇది కత్తిరితోటే కట్ చేయాలి. చెన్నంగి ఈవినింగ్ వచ్చాను నేను ఈరోజు. మరి మీకు ఈ ఎండలో కాయలు కనిపిస్తున్నాయో లేదో అని డౌట్ ఉంది నాకు. చన్నంగి చూసారే, వారం వారం ఎంత వస్తుందండి. వారానికి మళ్ళీ ఇంత బాగా ఫ్రెష్గా పెరుగుతుంది. తోటకూర, పెరుగు తోటకూర చూసారు ఎంత పెద్ద మొక్క. ఆకు సైజు చూడండి ఎంత పెద్ద సైజు వస్తుంది ఆకు, ఎంత బలంగా కాండం. ఇలాంటివి రెండు మొక్కలు నాలుగు మొక్కలు ఉంటే చాలండి, బాగా పప్పులో పెట్టుకోవచ్చు, ఆకుకూరల్లో వేసుకోవచ్చు. ఇవి స్వీట్ లెమన్, ఇవి కూడా చిన్న సైజుగానే ఉన్నాయి, కొంచెం పెరగాలి.
ఈ చూసారా, నారు పోసుకున్నట్టు పోసుకోవచ్చు బచ్చలి, ఎర్ర బచ్చలు నారు పోసుకొని ఈ తల హెడ్స్ అన్నీ తుంచేస్తున్నాను. మళ్ళీ సైడ్ కొమ్మలు వస్తున్నాయండి. ఇట్లా చక్కగా పెంచుకోవచ్చు. రెండు మూడు కుండీలు వేసి వేసుకుంటే అది తీగలు పాకించుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇదిగోండి, ఆల్రెడీ మామిడి ఉంది. మామిడి కుండీల్లో రెండు మూడు పడి మలిచినాయి అనుకోండి, నేను హెడ్స్ తుంచేస్తున్నాను, ఆకంతా కోసేస్తున్నాను. మళ్ళీ వన్ వీక్ మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ మునగ విత్తనాలు పడి ఎక్కడ పడితే అక్కడ మలిచేసినాయి ఈ చెట్లు, అలా పెరిగిపోతున్నాయి. అదిగోండి, అటు అటు సైడు అటు సైడ్ కూడా మునగ మొక్కలు మలిచినాయి. డ్రాగన్ మార్నింగ్ చూసారా, మార్నింగ్ ఓపెన్ అయిపోయి అవి చక్కగా తలలు వాల్ చేసినాయి అనమాట. అదిగోండి, వావ్, అక్కడ flowers కూడా పండిన కాయలు, flowers చాలా అందంగా కనిపిస్తుంది. సరిగా కనిపించట్లేదు చూడండి. ఇవి ముళ్ళు కూడా ఉండటం వలన పట్టుకోవడం చాలా కష్టం. అవిగోండి, రెండు కాయలు పండిని రెడ్ కలర్ అయినాయి. పక్కన ఫ్లవర్ ఓపెన్ అయింది ఈరోజు. మళ్ళీ ముందు ఒక కాయ పచ్చికాయ, అటు సైడ్ కూడా flowers ఓపెన్ అయినాయి. అవి రెండు కాయలు కోసి చూపిస్తాను. ఈ మునగ చెట్లు అయితే గార్డెన్ అంతా మునగ చెట్లే. ఆకు ఉపయోగపడిద్దిలేండి, చక్కగా ఆకు కోసుకోవచ్చు. హైట్ పెరిగిపోతున్నాయి, ఇట్లా చూడగానే ఇలా పెరిగిపోతున్నాయి ఈ చెట్లు అయితే. ఇంకా నేతి బీర ఉన్నాయి, బీర, నేతి బీర, ఇవి ఎన్ని దొరుకుతాయో చూసి కోస్తానండి. తర్వాత కింద నుంచి చెరుకు, ఇక్కడ నేతి బీర కొయ్యటం కష్టమేనండి. అటు సైడ్ కూడా ఉన్నాయి, అదిగోండి ఆ లోపల కనిపిస్తున్నాయో లేదో మీకు. అక్కడ కూడా నేతి బీర బీర కనిపిస్తున్నాయి చూసి. అదంతా దొండపాదండి, అంతగా చేశాను. కిలోలు కిలోలు కాయలు వస్తున్నాయి అయితే. ఇదిగోండి ఇప్పుడు కోసాను. వారానికి ఓ రెండు కిలోలు అయితే కంపల్సరీ వస్తున్నాయి. అవి అన్నీ పండిపోయినాయి, చాలా వరకు పండిపోయినాయి, అలా వదిలేసాను. కొన్ని పండిన కాయలు కోసేసాను చూడండి. ఈ మడుల్లో దోస పడి మలిచినవి, అవి అలా పెరుగుతున్నాయి. ఇక్కడ ఇప్పుడు పైనుంచే కోసేస్తున్నాను. అలా అందుతున్నాయండి. కొంచెం అలా చెట్టు అలా లాగి పట్టుకొని కోస్తున్నాను. అయిగోండి అటు సైడ్ పండిన ఈ రెండు కాయలు కోస్తా. ఇక్కడ ఒకటి పండింది, ఇది కొయ్యాలి. ట్రై చేద్దామా? కొంచెం చెట్టు లాగి పట్టుకొని రెండు చేతులతోటి కొయ్యాలి. ఓకే, అటు సైడ్ రెండు కాయలు ఉన్నాయి, కోసి చూపిస్తానండి. నేతి బీర అయితే కంటిన్యూ కాస్తూనే ఉన్నాయండి. ఇవి కొంచెం చెప్పాను కదా ఇరుగ్గా ఉండటం వలన. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, అటు సైడ్ ఇంకేమున్నాయో చూద్దాం. ఆ పైన ఉన్నాయి చూడండి, అవి ముదిరినట్టే అనిపిస్తుంది, చూసుకొస్తాను. ఈ ఆకుకూర అంతా కోసేయాలి. తర్వాత తోటకూర చెప్పాను కదా, తోటకూర అంతా కోసేసేయాలి. ఒక్కోటి ఎంత పెద్ద ఆకు చూడండి. ఇది చిత్తాడు బీర. ఇదిగోండి రెండు కాయలు పండినవి. అటు నుంచి ఇటు కొమ్మ లాగాను, పడిపోద్దేమో. అదిగోండి రెండు ఒకేసారి కొయ్యాలి. ఈ నిమ్మకాయ కోసేద్దాం. ఈ చెట్టుకు బలం చాలా తక్కువగా ఉంది. ఓ ఓడొచ్చేసింది. ఇవి రెండు ఉంచేద్దాం. ఇవి కూడా కోసేయచ్చు, ఎల్లో కలర్ వచ్చేసినాయి, కోసేద్దాం. కొంచెం చెట్టు పెరిగిద్ది, కాయలుంటే అంత గ్రోత్ ఉండదు. ఇదిగోండి మూడు నిమ్మకాయలు. ఓకే, నేతి బీరకాయలు బీరకాయలు కోసాను. బీరకాయలు అయితే మూడు కాయలే కనిపిస్తున్నాయి, ఇంకెక్కడైనా లోపల ఉన్నాయేమో కనిపించట్లేదు. ఓ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి కనిపించవు అసలు. చూసారా?
ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఎండిపోయినట్టుంది. ఓకే, ఇది వదిలేద్దాం. కాయలు చూసారు ఎంత కాయలు వచ్చినాయో. రేగిపళ్ళు పండిన తర్వాత అవి కొంచెం అలాగే చెట్టును వదిలేస్తే ఎంత స్వీట్గా, ఎంత తియ్య తియ్యగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇక్కడ కాయ కోసేసాను. ఎంత పిందెలు స్టార్ట్ అయినాయండి, చిన్న చిన్న పిందెలు. దోస ఒక్క చెట్టు ఉంటే చాలు బాగా కాపించుకోవచ్చు. ఈ అటు సైడ్ ఉన్న చెట్టు అంతా ఇటు లాగేసాను, లోపలంతా పిందెలు ఉన్నాయి. ఇదంతా ఒకటే మొక్క. అదిగోండి పిందెలు. ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా కనిపించవు. చూసారా, ఇది ఇప్పుడే చూశాను, రావట్లా, కట్ చేస్తాను. ఇప్పుడు రెండు కాయలు కోసేసాను. ఇవి గ్రీన్గా ఉన్నాయి చూసారా, అవి అవి కూడా అక్కడ ఇవి కూడా గ్రీన్గా ఉన్నాయి. ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే రెండు రోజుల తర్వాత అయినా మనకి మంచి ఎల్లో కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా ఉన్నప్పుడు కోసుకోవాలి. అన్నీ కోసేసాను. ఏమైనా మర్చిపోయానేమో ఇక చెప్పలేము. అక్కడ నిమ్మకాయలు వేరే చెట్టుకి అయితే మర్చిపోయాను, అవి కొయ్యాలి. చెరుకు చూసారా, ఇప్పుడే కోసుకొచ్చాను. అదిగోండి, దాంట్లో సగం నేను తినేసాను. తర్వాత ఇవి నాటడానికి మూడు మొక్కలు ఉంచానండి seeds కోసం. ఇదిగోండి అలా మొలకలు వచ్చినాయి. మొక్కొచ్చిన వాటిని అలా తీసాను అనమాట. ఈ మూడు ఈ మూడు మొక్కలు నాటడానికి. ఇది దీంట్లో సగం అయితే నేను తినేసాను, ఇంకా సగం ఉంది. చూసారా, కళకళలాడిపోతుంది మన అరుగు. అరుగు నిండిపోయిందండి ఈరోజు harvest. చాలా ఎక్కువ మొత్తంలో harvest చేశాను. ఆకుకూరలు చూసారా ఎన్ని రకాలు కోసాను. పెరుగు తోటకూర, బచ్చలి, పునర్నవ, గంగవాయల కూర. ఇది పునర్నవ అండి, రెడ్ పునర్నవ. ఇది గంగవాయల కూర కోసాను. ఎర్ర పొన్నగంటి కోసాను.
తోటకూర, ఎర్ర పొన్నగంటి కూర, మామూలు పొన్నగంటి కూర, తర్వాత బచ్చలి, ఎర్ర బచ్చలి, పునర్నవ, అదిగోండి పునర్నవ, తర్వాత గంగవాయిల కూర ఒక కుండీలో వేశానండి. ఇన్ని రకాల ఆకుకూరలు కోసాను. గంగవాయిల కూర ఇదంతా. కరివేపాకు కరివేపాకు కోసుకొచ్చాను. దీంట్లో ఐదు రకాల ఆకుకూరలు ఉన్నాయండి. నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూ fruits చూసారా? ఒకటి డ్రాగన్, బొప్పాయి, జామ, సపోటా, బత్తాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాల పండ్లు, ఐదు రకాల ఆకుకూరలు, తర్వాత నిమ్మకాయలు, కాకర, దొండకాయలు, దోసకాయలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు రకాల కూరగాయలు కోసాను. నేతి బీర, బీర. ఇంత ఈజీగా పెంచుకుంటున్నామనే చూపిస్తున్నాను. ఎంత ఈజీగా అంటే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఎలాంటి కష్టపడకుండా మనం మిద్దె తోటలు ఈజీగా పెంచుకొని, ఈజీగా కాపించుకొని, ఈజీగా కోసుకొని తినాలన్నమాట. అది నేను చెప్పేది, ఎక్కువగా నేను చెప్పేది అదే. కష్టపడకూడదు. కష్టపడితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను చాలామందిని చూశానండి ఈ విధంగా చాలా హడావిడిగా అన్ని రకాలు వేసి వాళ్ళు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. అందుకని నేను పదే పదే చెప్తూ ఉన్నానన్నమాట, ఈజీగా పెంచుకోవాలి, ఎలాంటి శ్రమ పడకుండా హ్యాపీగా పెంచుకోగలగాలి. చూశారు కదా, మన అరుగు ఫుల్ అయిపోయింది, ఈ బుట్ట ఫుల్ అయిపోయింది. ఇవన్నీ కిందకు తీసుకెళ్తానండి ఇప్పుడు, ఓకేనా? ఎంతోమంది చెప్తూ ఉంటారు, మీరు కోస్తుంటే మేము కోసిన ఫీలింగ్ కలుగుతుందండి, మీరు ఇంత harvest చూపిస్తుంటే మేము harvest చేసినట్టే ఫీల్ అవుతున్నాం అని చెప్తూ ఉంటారు. అట్లా కాకుండా మీరు కూడా కొంతవరకు కన్నా కొన్ని రకాలు, నేను ఇన్ని రకాలు చూపిస్తున్నాను, మీరు దాంట్లో నాలుగు రకాలన్నా కాపించుకొని హ్యాపీగా తినగలిగేటట్టు ప్లాన్ చేసుకోండి. ఓకేనా? Thank you.